Hello guys, welcome back to my channel.
నా ఛానల్లో
నాకు తెలుసు ఇప్పటివరకు ఇర్రెగ్యులర్ వీడియోస్ ఉన్నాయని, సో ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పెడదామని అయితే అనుకుంటున్నాను. కొన్ని బిజీ వర్క్స్ వల్ల అయితే ఇన్ని రోజులు ఏం పెట్టలేదు.
ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ షూట్ చేసుకుని పెట్టుకున్న వీడియో, కొంచెం ఓల్డ్దే, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చేసి మొత్తం ఫుడ్ బ్లాగ్ ఇంకా షాపింగ్ బ్లాగే ఉంటుంది ఇందులో.
సో ఈరోజు వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ పాపది, వాళ్ళు అమెరికా నుంచి వచ్చారనేసి అయితే ఫంక్షన్ చేశారనమాట. సో జస్ట్ ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా, సో అందరినీ పిలిచారు. లైక్ మార్నింగ్కే ఇన్విటేషన్ ఇచ్చారనమాట అందరికీ. లైక్ ఆఫ్టర్నూన్ కల్లా లంచ్ ఉంటుందనేసి. ఇంకా నార్మల్గా వెళ్తే బాగోదు, ఏమైనా గిఫ్ట్ తీసుకెళ్దామని అయితే వెళ్ళాము. జస్ట్ ఇది గెట్ టుగెదర్ లాంటిదే, ఎక్కువ ఏం కాదు. దానికి అందరినైతే పిలిచారనమాట. యాక్చువల్గా ఎవరు గిఫ్ట్లు తీసుకోపోలేదు, మేమే తీసుకెళ్ళాము. లాస్ట్కి తెలిసింది నాకు. గిఫ్ట్ షాప్కి వెళ్ళి అయితే అన్ని బార్బీ డాల్స్, టెడ్డీ బేర్స్ అలాంటివన్నీ చూసాము. కొన్ని వాటికైతే చాలా హై ప్రైజెస్ చెప్తున్నారు. ఇంకా ఆ బార్బీ డాల్స్ అవన్నీ కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ రేట్స్ చెప్తున్నారు. ఇంకా అది కాకుండా ఇక దాని తర్వాత డిమార్ట్కి కూడా వెళ్ళాము. కానీ దాని తర్వాత అనిపించింది తను చాలా చిన్న పిల్ల, అప్పటికే బార్బీ డాల్స్ వీటితో ఆడుకోదు అనేసి. ఇంకా కొన్ని సాఫ్ట్ టాయ్స్ కూడా చూసాము. ఇంకా దాని తర్వాత అవి కాకుండా లైక్ ఇప్పుడు బర్త్డే ఏం కాదు కదా, అందుకనేసి నార్మల్గా ఏదన్నా వాళ్ళకి పనికొచ్చేదే ఇద్దాము అని అయితే తీసుకున్నాము. సో ఇక్కడ అన్ని సాఫ్ట్ టాయ్స్ అవన్నీ కూడా చూస్తున్నాను అనమాట డిమార్ట్కి వచ్చి. నాకైతే టెడ్డీ బేర్లు అయితే చాలా ఇష్టము, అన్ని క్యూట్ క్యూట్ భలే ఉన్నాయి ఒక్కొక్కటి అయితే. ఇంక ఇవన్నీ చూసాక వాళ్ళకు ఉపయోగపడేది ఇద్దాంలే అనేసి ఒక బాక్స్ని అయితే సెలెక్ట్ చేసినాడు మా అన్న. అయితే ఈ బాక్స్ వచ్చేసి నిజంగా వాళ్ళేమో అటు ఇటు ట్రావెల్ అవుతారు కదా, అట్లీస్ట్ క్లిప్స్ పెట్టుకోవడానికన్నా, దేనికన్నా ఫుడ్ పెట్టుకోవడానికన్నా, దేనికన్నా స్టోరేజ్కి ఉంటుంది కదా, అలాంటివి పనికొస్తుందని అయితే ఈ బాక్స్ని అయితే తీసుకున్నాము. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మేము అంతే అనమాట, మా అన్నయ్య పిల్లల కోసం చూస్తామన్నమాట ఫస్ట్. మా మమ్మీ అంతే, నా చిన్నన్న అంతే, నేను అంతే. ఇంకా ఇక్కడ ఈ టాయ్స్ కార్స్ చూసుండే, ఇంకా మా మమ్మీ అంది ఆ టాయ్స్ కార్స్ అయినా తీసుకురావాల్సింది ఉండే, చిన్న పాప కదా అనేసి అయితే అన్నది. ఇంకా మా పెద్దన్న అయితే ఏం వద్దు, ఓన్లీ ఒక బాక్స్ చాలు అని అయితే అన్నాడు. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఆ టాయ్ కార్ మా చిన్నోడికి అయితే తీసుకున్నాను. సో ఇది మేము తీసుకున్న బాక్స్. దీనికి వచ్చేసి మా చిన్ననే ప్యాకింగ్ చేసేసాడు. ఇంకా మేము వెళ్ళామన్నా కదా, సో ఫుడ్ అక్కడ మంచిగా ఫుల్ నాన్ వెజ్ అంతా పెట్టారనమాట. ఇది జస్ట్ గెట్ టుగెదర్ దానికి అంతే. కానీ ఫుడ్ అయితే నిజంగా చాలా బాగుంది. Fish starter, chicken starters, leg pieces, puri, mutton biryani, chicken curry, veg వాళ్ళవి కూడా స్టార్టర్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఐస్ క్రీమ్, ఇంకా గులాబ్ జామున్. ఫుడ్ అయితే ఎక్సలెంట్ చేపించారు అంకుల్ వాళ్ళు అయితే. ఇంకా నెక్స్ట్ నైట్కి వచ్చేసి ఇంకా మా పెద్దన్నయ్య వచ్చాడన్నాం కదా, ఇంకా మా పెద్దన్నయ్యకి గ్రిల్ చికెన్ అవన్నీ ఇష్టం అనమాట. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. ఇంకా మేము ఇక్కడ రెగ్యులర్గానే తింటుంటాము. ఇంకా అక్కడ వాళ్ళకి దొరుకుతుంది, కానీ అక్కడైతే మోస్ట్లీ బిర్యానీలు తెచ్చుకుంటాడు. ఇంక ఇక్కడ బిర్యానీలు అవన్నీ
తెప్పించుకుంటాము. ఇంకా గ్రిల్ చికెన్లు అవన్నీ అయితే పక్క మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. మా పేరెంట్స్ మమ్మల్ని అలా పెంచారు. తినడానికి ఎప్పుడు ఏమీ మేము తినేది టూ డేస్, సండే ఇంకా ట్యూస్డే సో పక్క నాన్ వెజ్ అయితే తింటాము.
తక్కువ ఉండదు. నాన్ వెజ్ వచ్చేసి.
సో ఈ గ్రిల్ చికెన్స్ ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచే అలవాటు. ఇంకా లుల్లుకి వెళ్ళి అయితే తెచ్చినారనమాట చిన్నన్నయ్య పెద్దన్నయ్య వెళ్ళేసి. ఇంకా మా చిన్నన్నయ్య అయితే ఇంకా వెజ్ తింటున్నాడు, ఇంకైతే తినట్లేదు. ఇంకా అందుకనేసి నేను మా పెద్దన్నయ్య ఒక్కొక్కటి తినేసాము. ఇంకా నేను మా పెద్దన్నయ్యకి అయితే సర్వ్ చేసేసాను. మీలో ఎంతమందికి ఇష్టం గ్రిల్ చికెన్ కామెంట్స్లో అయితే పెట్టండి. లుల్లులో అయితే నాకు రీజనబుల్ అనిపిస్తుంది, బాగుంటుంది కూడా. లైక్ కొన్ని ఫ్లేవర్స్లో బాగుంటుంది, కొన్ని అయితే ఏం బాగోదు. ఇంకా ఇది వచ్చేసి ఎగ్ బుర్జీని అయితే చేశాను. ఈ విధంగా చేస్తే నాకైతే చాలా బాగా నచ్చుద్ది. మా అన్నయ్యకి కూడా ఇష్టం అనమాట, పెద్ద అన్నయ్యకి. ఇంకా అందుకనేసి ఈ విధంగా చేయి బుర్జీ లాగా అంటే ఇంకా అలా చేశాను. ఇంకా మేము ప్రతిసారి లుల్లుకు వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఈ ఐటమ్స్ రెగ్యులర్గా తెచ్చుకుంటాము. ఇంకా మా అన్నయ్య కోసం, మా అన్నయ్య ఒకడే అన్నాడు అన్నప్పుడు ఇంకా క్రాక్ జాక్ బిస్కెట్లు, బన్స్ అవన్నీ కూడా ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అన్నీ ఇంకా మా మమ్మీ తెప్పించి ఇంకా ఆయనకైతే ఇంకా పంపించేసినాము. ఆయన తీసుకెళ్ళిపోయినాడు అనమాట కొన్ని. సో ఇవన్నీ పచ్చళ్ళు, అప్పట్లో మ్యాంగోస్ అప్పటికే సీజనల్ ఫ్రూట్ అనేసి తెప్పించింది అనమాట మా మమ్మీ. నేను మా చిన్నన్నయ్య వెళ్ళి మోస్ట్లీ తెచ్చిస్తాము. మా పెద్దన్న అప్పుడప్పుడు వస్తాడనమాట. ఇంకా వెళ్ళినప్పుడల్లా మేము పక్కా తెచ్చుకుంటాము. ఇంకా ఆయన కోసం కూడా ఇవన్నీ తెచ్చారనమాట. సో కొన్ని ఫ్రూట్స్ అవన్నీ ఇంకా మమ్మీ అవన్నీ తెచ్చుకో తెప్పించుకుంది. ఇంకా కేక్స్ అయితే కంపల్సరీ. ఇంకా నేను మా పెద్దన్నయ్యకి అయితే సర్వ్ చేసేసాను. ఈ విధంగా పెట్టేసి ఎగ్ బుర్జీ ఇంకా చికెన్ ఆయనకు రెండు మస్తు ఇష్టం అనమాట.
మా చిన్నన్న తెచ్చినవన్నీ సదరడం అయితే స్టార్ట్ చేశాను.
మ్యాంగోస్ అవన్నీ. ఇంకా దాని తర్వాత కేక్స్ అవన్నీ కూడా ఇంకా మా అన్నయ్య వెళ్తున్నాడు అన్నాను కదా, సో వీటిలో అన్నిట్లో కూడా ఇంకా నేను హాఫ్, మా పెద్దన్నయ్య హాఫ్ అనమాట. ఇంకా ఆయనకు అన్నిట్లో సగం సగం అయితే పార్సల్ చేసి ఇచ్చేసాను. మా అన్నయ్య ఇంకా అక్కడ ఒకడే ఉంటున్నాడు అనమాట. మా వదినేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే, ఇంకా అందుకనేసి మా అన్నయ్య ఒకడే ఉంటున్నాడు. ఇంకా అన్నిట్లో హాఫ్ హాఫ్ అనమాట. పార్సల్ చేసి అయితే ఇచ్చేసాను. నాకైతే ఇలా చిన్నప్పటి నుంచి అయితే స్నాక్స్ అవన్నీ తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇవన్నీ టీ పైకి ఇవన్నీ కూడా బాగుంటాయి, టీ కేక్స్ అవన్నీ. మీలో ఎంతమందికి లుల్లు మాల్లోని కేక్స్ ఇష్టమో కామెంట్స్లో అయితే పెట్టండి. నాకైతే లుల్లులో నుంచి కేక్స్ అయితే చాలా బాగుంటాయి, ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి పెడతారు కదా టీ కేక్స్ కానీ అవన్నీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా మాకైతే ఇక్కడ దగ్గరలోనే కాబట్టి మేమైతే రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాము. ఇంక ఇవన్నీ మా మమ్మీ ఏమో మా అన్నయ్య కోసం కూడా తెప్పించింది.
మా మమ్మీ అయితే మా వద్దకు నచ్చినవన్నీ కూడా తెప్పిస్తుంది అనమాట. ఇంకా పిల్లలకైతే ఇక్కడ తెప్పిస్తుంది, అక్కడ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ తెప్పిస్తుంది అనమాట. అక్కడ నుంచి మా అన్న ఫోన్ చేసి మా అన్నతో ఫోన్ చేయించుకుంటారనమాట. అక్కడ మా అన్న తీసుకొచ్చినా కూడా మళ్ళీ మా మమ్మీకి ఫోన్ చేసి మా మమ్మీతోటి ఇంకా మా
అన్నయ్యతోటి, అంటే చిన్న అన్నయ్య అంటే కాక అవుతాడనమాట, వాళ్ళిద్దరితో కొనిపించుకుంటారు. మాకైతే మస్తు ఇష్టం వాళ్ళిద్దరైతే.
ఇంకా దాని తర్వాత పచ్చళ్ళు కొన్ని తెచ్చాడనమాట, మామిడికాయ పచ్చడి టేస్ట్ చూద్దామనేసి. సో ఇదైతే పుల్ల పుల్లగా బాగానే ఉంది. దాని తర్వాత మ్యాంగో సలాడ్ అయితే తెచ్చాడనమాట, స్పైసీ మ్యాంగో మసాలా. మా చిన్నన్నయ్య కొంచెం సలాడ్స్ అవన్నీ కొంచెం స్పైసీ స్పైసీలా కట్టా ఉంటాయి కదా, అవన్నీ ఇష్టపడతాడనమాట. ఇంకా ఇవి కూడా బాగుంది, బాగా కనిపించింది అని అయితే తీసుకొచ్చాడు. టేస్ట్ అయితే ఇది బాగుంది. ఇంకొకటి జామకాయది కూడా తీసుకొచ్చాడు, జామకాయది కూడా చాలా బాగుండే. నాకైతే జామకాయది చాలా బాగా నచ్చింది, మ్యాంగోది కూడా బాగానే ఉంది. ఇంక ఆల్రెడీ ఇందులో కొన్ని పీసెస్ తినేసాము, నేను మా పెద్ద అన్నయ్య మా చిన్న అన్నయ్య అందరం అయితే ఇంకా తినేసామన్నమాట. ఈ సలాడ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. మా అన్నయ్య అయితే ఫుల్ కామెడీ పెద్దన్నయ్య. మామూలుగా జిమ్కి పోతున్నా ఇది తినా అది తినా అని అయితే అంటాడు, మళ్ళీ ఏమో ఈ ఒక్క రోజుకే తినేస్తా అని అయితే అంటాడు అనమాట. మా అమ్మ అంటే కాదురా తినరా అంటే మా అమ్మ కూడా బిల్డప్ కొడతాడు. దాని తర్వాత ఏమో సర్లే ఈ ఒక్క రోజుకి తినేస్తాలే అని అయితే చెప్తాడనమాట. మీరు కూడా అట్లనే చేస్తారా మీ అన్నలు? కామెంట్స్లో అయితే పెట్టండి. ఇంకా మిగతావి తెచ్చిన సామాన్లన్నీ ఇంకా సదిరేస్తున్నాను అనమాట. అప్పుడు కొంచెమే సదిరండి, ఇంకా దాని తర్వాత అంత సదిరేసాను. మాకైతే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది మా అన్నయ్య వస్తే, చాలా బాగా టైం స్పెండ్ చేసుకుంటాము.
ఇంకా జ్యూస్ తాగుతా అంటే మా చిన్నన్నయ్య చేసి ఇచ్చేసాడు అనమాట. చాలా బాగా చేస్తాడు మా చిన్నన్నయ్య. మీరు కూడా మీ బ్రదర్ సిస్టర్స్తో టైం ఇలానే స్పెండ్ చేస్తారో కమెంట్స్లో అయితే పెట్టండి.
వీడియో కనుక ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడైనా పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.